Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో boat neck blouse అండి, princess cut, boat neck princess cut కూడాను. బ్యాక్ సైడ్ అయితే వాళ్ళు పోట్లీ బటన్స్ పెట్టమన్నారు, ఫ్రంట్ వచ్చి ఓపెన్ పెట్టి ప్రిన్స్ కట్ పెట్టమన్నారండి. అలాగే హ్యాండ్స్కి వచ్చి చిన్న కుర్చీళ్ళు అండి, కానీ కనిపించకుండా అదే మరీ బాగా పైకి తేలకుండా హ్యాండ్స్కి అయితే కుర్చీలు పెట్టమని చెప్పారు. నేనైతే ఇప్పుడు ఇది ఎలాగా రెడీ చేశాను అన్నది మీకైతే వీడియోలో వివరంగా చూపిస్తానండి. ఒక 1 ఇంచ్ వెడల్పు చెప్పిన మనం క్రాస్ పీసులు అయితే తీసుకోవాలి. నేనైతే గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. తీసుకున్న తర్వాత దాంట్లో మధ్యలో మనం థ్రెడ్ పెట్టి మనం థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలాగైతే వన్ సైడ్ పాదం పెట్టుకుంటే మరీ దగ్గరగా బాగా వస్తుందండి. వన్ సైడ్ పాదం పెట్టుకుని కుట్టుకుని మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంతవరకు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది లైనింగ్ పైన పెట్టి నీట్గా అయితే మనం కుట్టేసుకోవాలండి. ఒకసారి మనం కుట్టుకున్న దాన్ని చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ పైన వేసుకుని వెనక్కి తిప్పాలండి. అది కుట్టు ఎక్కడైతే ఉందో సేమ్ అదే కుట్టు పైన మనం కుట్టామంటే మనం వెనక్కి తిరిగేసినప్పుడు కరెక్ట్గా వస్తుందండి, ఒకే లెవెల్లో వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ పైన ఒక చిన్న కుట్టేసుకున్నామంటే మనం వెనక్కి తిప్పినప్పుడు చక్కగా నీట్గా కనిపిస్తుంది పైపింగు. ఇప్పుడైతే చుట్టూరు మొత్తం మనమైతే జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చి మనం పోట్లీ బటన్స్ పెట్టాలి కాబట్టి మనమైతే మార్క్ చేసుకోవాలండి. సమానంగా పెట్టుకుని పైన ఒకటి కింద ఒకటి మార్క్ చేసుకుని మొత్తం చిన్న చిన్నగా మనం మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. మిడిల్లోది అయితే మాత్రం ఇక అటు ఇటు కాకుండా కరెక్ట్గా మధ్యలోకి వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకుని కట్ చేయాలండి. ఇప్పుడు మనం కింద బెల్ట్ వేస్తాం కదండి, దాని గురించి ఒక హాఫ్ ఇంచు, అలాగే పైన కూడా ఒక హాఫ్ ఇంచు వదిలేసి మధ్యలో మన ఇష్టం 1 ఇంచు పెట్టుకోవచ్చు, లేదా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, 3/4 ఇంచు పెట్టుకోవచ్చు. మన ఇష్టం ఎంత వెడల్పు మన దగ్గర ఉన్నటువంటి ఆ బాల్స్ని బట్టి మనం ఎంత ఎక్కువ ఉంటే అంత దగ్గరగా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం దూరంగా పెట్టుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు చెప్పిన మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడైతే మనం మార్క్ చేసామో ఆ మార్క్ చేసిన దగ్గర మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదండి. ఫస్టే థర్మాకోల్ బాల్స్ని గోల్డ్ క్లాత్లో చుట్టేసి రెడీ చేసుకున్న బాల్స్ని అయితే నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వెనక్కి తిప్పిన తర్వాత వేస్ట్ క్లాత్ ఏదైతే ఉందో ఎగస్ట్రా అదంతా కూడా కట్ చేసేసేయాలండి మొత్తం.
అంతా కట్ చేసిన తర్వాత మనం బ్లౌజ్కి ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా అయితే వేస్తామో సేమ్ దీనికి కూడా అలాగే. ఇప్పుడు మనం ఒక చిన్న పీసు ఇది ఉక్సులు పట్టీలాగా మనం వెనక్కి తిప్పి కుట్టాలండి. ఎందుకంటే బ్యాక్ సైడే మనకి కుట్టు బాగా కనిపిస్తుంది కాబట్టి ఆ కుట్టు పైన మనం ఇంకా లోపలికైనా వేయచ్చు కానీ బయటకైతే అయితే కుట్టేయకూడదండి. ఇప్పుడు మనం దాన్ని ఉక్సులు పట్టి సేమ్ ఏ విధంగా అయితే మనం లోపలికి పూర్తిగా ఉక్సులు పట్టి మడుతాం కదండి, అలా మడిచేసి కుట్టాలి. మొత్తం అంతా కూడా మనం ఉక్సులు పట్టి సేమ్ మనం ఉక్సులు పట్టి వేసినట్టు వేయాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు అలాగే అటు సైడ్ ఉన్న పీస్ కూడా కాజల్ పట్టి వేస్తాం కదండి, కొంచెం పెంచుదాం కదా ముందుకి, సేమ్ దీనికి కూడా అలాగే కొంచెం ముందుకు పెంచి పట్టి అనేది రెడీ చేసుకోవాలి కాజల్ పట్టీలాగా. ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత ఈ కాజల్ పట్టి పైన ఇప్పుడు ఇందాక ఏదైతే మనం పోట్లీ బటన్స్ కుట్టుకున్నామో అది మధ్యలోకి పైకి వచ్చేలాగా పెట్టుకుని కుట్టేసుకోవాలండి. పైన పైపింగ్ రెండు కూడా సమానంగా వచ్చేలాగా ఎగుడు దిగుడు లేకుండా చూసుకుని పైనుంచి అయితే కుట్టుకొచ్చేసేయాలి. ఇంకా అలాగే లోపల ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదండి, దాని పక్క నుంచి కూడా మనం కుట్టేసుకుంటే లోపల అనేది మనకి గుచ్చుకోకుండా అది దానిపైన కూడా ఒక కుట్టేసేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకుంటే బ్యాక్ సైడ్ అయితే రెడీ అయిపోద్దండి. అలాగే ఫ్రంట్ కూడా నేనైతే నెక్కి అయితే పైపింగ్ వేసాను. ప్రిన్సెస్ కట్ కదండి. ఇప్పుడు మనం అవి అయితే జాయింట్ చేసుకుందాము, సైడ్ పీసులు అయితే జాయింట్ చేసేసుకుందాము. రెండు కుట్లు వేసుకున్నాము అని అంటే కనుక కొంచెం మళ్ళీ ఓవర్లాక్ చేసినా కానీ రెండు కుట్లు ఉన్నాయనుకోండి మనకి గట్టిగా అనేది ఉంటుంది. ఇప్పుడు అలాగే ఉక్సులు పట్టి కాజాలు పట్టి కూడా ఫ్రంట్ కదండి, దీనికి ఫ్రంట్కి ఉక్సులు ఉంటాయి కాబట్టి ఇది ఉక్సులు పట్టి అలాగే కాజా పట్టి కూడా పెట్టామనంటే రెడీ అయిపోయినట్టేనండి. బ్లౌజ్ అయితే రెడీ అయింది. ఇదండి బ్లౌజు. పైన అయితే చిన్నగా నేను పైకి తేలకుండా పెట్టానండి కుచ్చులు అయితే. బోట్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ అయిందండి. బ్యాక్ సైడ్ వచ్చి మనకి పోట్లీ బటన్స్, ఫ్రంట్ వచ్చి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి.